మన శరీరంలోని ఆ పది భాగాల్లో బల్లి పడితే ఏం జరుగుతుందో తెలుసా? అక్కడ పడితే ఆయుష్ పెరుగుతుందట. సాధారణంగా ఎవరైనా ఇంట్లో లేదా తమ ఆఫీసులో లేదా మరొక పని ప్రదేశంలో బల్లిని, లిజర్డ్ చూస్తే వెంటనే దానిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం మొదలు పెడతారు. ఒక్కోసారి బల్లి మన శరీరంపై పడుతుంది. శరీరంపై బల్లి పడటం శుభ, అశుభ సంకేతాలను ఇస్తుంది. శరీరంలోని కొన్ని భాగాలపై బల్లి పడటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది జీవితకాలం పెరుగుదల, సంపద, వస్త్రాలు, విజయం మొదలైన వాటిని సూచిస్తుంది. వీటికి సంబంధించిన సంకేతాలు శకున శాస్త్రంలో వివరించబడ్డాయి. పురుషుల శరీరంలో కుడివైపున, స్త్రీల శరీరంలో ఎడమవైపున బల్లి పడటం శుభప్రదంగా భావిస్తారు. శరీరంలోని ఏ భాగాలపై బల్లి పడితే ఎలాంటి శుభ సంకేతాలు ఉంటాయనేది ఇప్పుడు చూద్దాం. ఒకటి, మీ తలపై బల్లి పడితే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీరు ప్రభుత్వం నుండి ప్రయోజనం లేదా సహాయం పొందుతారు. మీ స్థానం, కీర్తి పెరుగుతుంది. రెండు, కుడి చెవిపై బల్లి పడితే అది అతని ఆయుష్ను పెంచుతుంది. ఆ వ్యక్తి చిరకాలం జీవిస్తారని తెలిపారు. మూడు, ఎడమ చెవిపై బల్లి పడటం కూడా శుభప్రదంగా భావిస్తారు. ఒక వ్యక్తి యొక్క ఎడమ చెవిపై బల్లి పడితే అది సంపదను పొందటానికి సంకేతంగా పరిగణించబడుతుంది. నాలుగు, నిద్రిస్తున్నప్పుడు మీ రెండు కళ్లపై బల్లి పడితే మీకు ఎక్కడి నుంచో డబ్బు రావచ్చని అర్థం. ఇది శుభ సంకేతం. ఐదు, ఏ వ్యక్తి భుజం మీద బల్లి పడితే ఆందోళన చెందకూడదు. అతను తన పనిలో విజయం సాధించవచ్చు. ఇది శత్రువులపై విజయానికి సంకేతం కూడా కావచ్చు. ఆరు, మీ గుండెపై బల్లి పడితే మీరు ఎక్కడి నుండైనా హఠాత్తుగా డబ్బు సంపాదించవచ్చని అర్థం. మీ పాత నిలిచిపోయిన డబ్బు తిరిగి పొందవచ్చు. ఏడు, మీ కుడి చేతిపై బల్లి పడితే మీరు రాజులా సుఖాన్ని పొందుతారని అర్థం. ఇది మీ సుఖాల పెరుగుదలకు సంకేతం. ఎనిమిది, ఒక వ్యక్తి ముఖం మీద బల్లి పడితే అతను తీపి లేదా తీపి ఆహారం పొందవచ్చు. తొమ్మిది, మీ నడుము మీద బల్లి పడటం అంటే మీరు ఏనుగు లేదా గుర్రంపై స్వారీ చేస్తారని అర్థం. తొడపై బల్లి పడితే శుభప్రదంగా భావిస్తారు. పది, ఒక వ్యక్తి యొక్క ముక్కు రంధ్రాలపై బల్లి పడటం సంపద పొందటానికి సంకేతం. చేతిలో బల్లి పడటం అంటే బట్టల్లో లాభం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.